దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘ పక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు కీర్తన గ్రంథంలో నలభై ఆరవ కీర్తన ఐదవ వచనంలో చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వ్రాయబడిన చక్కని మాట, దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవుని బిడలారా, చదువుబడిన మాటను బట్టి ఆత్మీయమైనటువంటి కోణంలో మనం ఆలోచన చేస్తే, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు అని అన్నాడు కదా, అందుకు చలనము లేదు అని అన్నాడు. అయితే మనం ఆత్మీయమైనటువంటి అర్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ పట్టణము అనగా మన హృదయానికి సాదృశ్యం. మన హృదయములో దేవుడుంటే మనకు చలనము లేదు. ఆయన మనలో ఉంటే ఏ ఇరుకు ఇబ్బంది ఉండదు అని గ్రహించాలి. దేవుని బిడలారా, ఉదయకాల సమయంలో కింద మాటలు ఏమంటాడు? దేవుడు అరుణోదయమున దానికి సహాయము చేయుచున్నాడు. మనలో ఉంటే, మన హృదయములో ఉంటే మనకేముండదంటే చలనమేమీ ఉండదు. దేవుని బిడలారా, నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చునన్నాడు కదా, దానికి చలనము లేదు. ఆ చెట్టు ఎక్కడుందంటే నీటి గట్టునుంది. దాని ఊట దానికి చక్కని పెరుగుటకును ఏది చేట కాపు కాయటానికి నీ కూడా చలనము లేదన్నట్లుగా లేఖనములు మనం చూసాం. అలాగే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఉంటే మనకి చలనం ఉండదు. చక్కని మాట ఏమన్నాడు? ప్రతి దినమున అరుణోదయమున దానికి సహాయము చేయుచున్నాడు. మనకి ఆయన ప్రతి దినము ప్రతి ఉదయం కూడా ఏం చేస్తూ ఉంటాడంటే సహాయం చేస్తూ ఉంటాడు. చేసే పనుల్లో దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు.
వ్యాపారాల్లోనూ దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. ఉద్యోగాలు చేస్తున్న దేవుడు సహాయము చేస్తూ ఉంటాడు. చదువుకునే బిడలై ఉన్నారా? దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏ పని చేస్తున్నా కూడా దేవుడు సహాయం చేయాలంటే నీ హృదయం అనేటువంటి ఆ పట్టణములో దేవుడున్నప్పుడు నీకు చలనము ఉండదు అని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ఉదయకాలపు వేళ దేవుడిటు వాగ్దానాన్ని మన వినికిడిలో దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆశ్చర్యుడా వందనాలు. ఈ వాక్యం బిడల హృదయాలు ముద్రించండి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడని మాట్లాడారు. మీరు సహాయం చేసి ప్రతి వారికి మహిమను పొందుమని యేసయ్య పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలు.